ఈ ఇంట నెత్తురు చిందించను, ఇడిసి పెట్టను. ఆడు గడప దాటి అడుగు బయట పెట్టిన క్షణమే తల మొండెం వేరవ్వాలా.
Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనము కడప జిల్లా హనుమాన్ గుత్తిలో ఉన్నాం అనమాట. సో మనకి మర్యాద రామన్న మూవీ చూసారు కదా, సునీల్ది, Rajamouli గారి డైరెక్షన్ అనమాట. సో ఏదైతే షూటింగ్ తీసారో ఆ షూటింగ్ లొకేషన్లో ఇప్పుడు మనం ఉన్నాం అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా వరకు కొన్ని స్కిట్స్ అయితే ఇక్కడే తీసారనమాట మనకి. సో మనం లోపలికి వెళ్ళేసేసి అవి ఉన్నాయన్నమాట కొన్ని. అప్పుడు తీసారు కదా సునీల్ గారి, అప్పుడు ఫస్ట్లోనే మనకు వచ్చేసేసి ఇద్దరికి గొడవ జరుగుతుంది కదా ఇద్దరి మధ్య. అంటే సునీల్ చిన్నప్పుడు వచ్చేసి గొడవలు జరిగేసి ఇక్కడే కత్తితో పొడి చేసుకొని ఇక్కడ చనిపోవడము, కొన్ని స్కిట్స్ ఆవులు కట్టేసేసి అవంతా ఉంది కదా. ఆ లొకేషన్ అంతా మ్యాక్సిమం ఇక్కడ తీసారనమాట. ఇంకా మనం అట్లా అటు సైడ్ వెళ్తే పూల బుట్టలలో తీసుకెళ్ళినప్పుడు సునీల్ వెంటబడము, ఆ పూల బుట్టలు నరికేయడము అదంతా ఉంటుంది కదా. సో అదంతా కూడా ఇక్కడే తీసారనమాట. సో మనం లోపలికి వెళ్ళేసి చూద్దాము. సో దూలాలు అవి నుండి చాలా వరకు ఇక్కడే కంప్లీట్ చేశారనమాట. సో లోపలికి వెళ్ళేసి మనం చూద్దాము, ఓకేనా? కమాన్. సో ఇక్కడ చూసుకోవచ్చు, ముందు పక్క అంతా కూడా ఈ దూలాలు అనమాట. అవి చూడండి, అవి అట్లే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు ఈ గుమ్మం మనము. ఇక్కడ చూడండి, సునీల్ గుమ్మం దాటడానికి భయపడతారు కదా, సో ఆ గుమ్మం అనమాట ఇది. ఇక్కడ గుమ్మం దాటేసేసి వచ్చి ఆ దుంకేసి ఆ పూల ఉంటాయి కదా బుట్టలు, ఆ పూల బుట్టల్లో ఆయన్ని వెంటపడడం అదంతా కూడా ఇక్కడే అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ దూలాలు ఈ పశువులు కట్టేసి ఉంటారు కదా, ఆవులు ఎద్దులు ఎన్ని కట్టేసి ఉంటారు. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ తీసేసుకొని తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ తీసేసి కొన్ని స్కిట్స్ అని ఇక్కడ తీసుకున్నారనమాట. చాలా వరకు వీడియోలు ఇక్కడ తీసుకొని తర్వాత కరీంనగర్లో కొద్దిగా సెటప్ చేసేసుకొని అక్కడ కొద్దిగా తీసారంట. ఇప్పుడే వాళ్ళ చెప్పారనమాట. ఇక్కడ చూడండి, మొత్తం అంటే ప్లైవుడ్ వేశారు, స్లాబ్ కదా. ఇట్లా రండి, ఇది కూడా ఫస్ట్ స్లాబ్ ఉండేదంట అటు సైడ్ అటు సైడ్, తర్వాత కాకపోతే మాడిఫై చేశారని చెప్తున్నారు అమ్మగారు. ఇదంతా స్లాబ్ ఉండేదా అమ్మ ముందు?
స్లాబ్ మట్టి
మట్టి గోడలు, మట్టి మీద.
పైన సౌడు అది కారుతాన్ని అది పట్టేసుకున్నాను.
తర్వాత ఊరు తీసేసి స్లాబ్ వేసేసుకున్నారు.
విప్పి అంతా స్లాబ్ వేసుకున్నాను.
ఇప్పుడు ఏంటికిలా ఇంత ఇల్లు అని ఉండేది ముగ్గురము, పాప మేము.
అవునవునులే. అవునవును. చాలా వరకు మనం చూసుకోవచ్చు sunil గారు ఇది తొట్లో మునకేసి స్నానం చేయడము ఇలాంటివన్నీ ఇదో మనం బాగా చూడొచ్చు, మనం బాగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ సెటప్ చేసేసి ఒక తొట్టి మాత్రం పెట్టేసేసి ఇక్కడే చేశారనమాట. మనం లొకేషన్ బాగా చూసినామంటే ఇక్కడ, ఎందుకంటే మూవీస్లో చాలా వరకు కొద్దిగా సెటప్ అనేది ఉంటుంది కదా, సో కాబట్టి కొద్దిగా మనకు చూసేదానికి అట్రాక్టివ్గా ఉంటుంది అక్కడైతే. కానీ లొకేషన్ అంతా కూడా ఎక్కడ తీసుకున్నారని చెప్పారు అమ్మగారు ఇందాక. ఇక్కడ చూడొచ్చు. ఇంకా కొన్ని ఉన్నాయి. సో అటు సైడ్ వెళ్ళామంటే ఒక బుర్జు ఉందన్నమాట. అలాగే సునీల్ని వెంబడిస్తారు కదా పొలాలు అమ్మడి, ఆ పొలాలన్నీ కూడా చుట్టుపక్కల పొలాలే అనమాట ఇవన్నీ కూడా. అలాగే బుట్టలలో తీసుకొచ్చేసి sunil ఉన్నానని చెప్పేసి చంపేద్దామని చెప్పేసి అంటుంటారు కదా బైరెడ్డి ఆ క్యారెక్టర్. సో అవన్నీ కూడా ఇక్కడే తీసారనమాట ఆల్మోస్ట్.
మన ఊర్లోనే కత్తితో నరుకుతారు కదా బుట్టలను, ఆ సీన్ ఆ సందులో ఉంది.
నరికేసేది. అంటే sunil తలుపు దాటడము
ఇది మా అంత అక్కడే, ఇంకా అదంతా అక్కడే కరీంనగర్ ఏరియా అక్కడే తీసారు.
అక్కడ తీసారు మనకు.
అప్పుడు ఇవన్నీ ఏం లేవు మనకి.
కొన్ని ఇక్కడ తీసుకున్నారు
ఇదంతా మళ్ళా చేస్తా 3 ఏళ్ళు అయింది అంతే. ఇదంతా నేను మార్చుకొని ఏమో ఆ పాపకు 2 సంవత్సరాలు అప్పుడు అంతే.
మాడిఫై చేసి ఆ మూవీ తీసేటప్పుడు.
ఇప్పుడు 15వ సంవత్సరం,
అదే అదే
12-13 సంవత్సరాలు.
2010లో అనుకుంటా, 2010.
2-3 చోట్ల కొన్ని ఏం చేసినారు.
మూవీ తీసేందుకు మీకు ఏమైనా ఇచ్చారా?
మేమేం అడగాల, మా నాన్న ఫోటో ఆయన ఉంది, ఆ ఫోటో రావాలా, అది ఒకటి, అదొక్కటి ఫోటో మాత్రం కవర్ చేయమని చెప్పిన.
ఉంది అక్కడ కనబడింది, మూవీలో కనబడింది
మీ లెక్క వద్దు, నా బొంగొద్దు వస్తుంది.
ఫోటో వచ్చింది, ఫోటో వచ్చింది కదా.
అది ఒకటి జ్ఞాపకంగా ఉంటే సార్ అనుకున్నాం.
అంతే అంతే.
అంతే అంతే.
మా ఇచ్చేవో 50,000 ఇచ్చారు లక్షలు, ఏం చేసుకున్నాను.
ఏమవుతుంది అంతే కదా
ఆ ఫోటో ఉంటే జీవితకాలం ఆ సినిమా ఉండే ఎన్ని రోజులు చూసారా.
ఉంటుంది. ఫ్రెండ్స్ ఇందాక మనం చెప్పుకున్నాం కదా, sunil వచ్చేసేసి ఇక్కడ వాళ్ళు చెప్పారు ఈ ఊరు మొత్తం తిరిగినారంట. ఆ పూల బుట్టలు పట్టుకొని వచ్చేసేసి వీళ్ళందరూ ఉన్నారు కదా ఇక్కడ అప్పట్లో. ఇక్కడ మనం బాగా చూసుకోవచ్చు అంతా కూడా ఇట్లా చుట్టూ తిరిగినారంట ఇక్కడంతా కూడా. సో ఇక్కడ నుంచి ఆ పూల బుట్టలు ఆ బైరెడ్డి మల్ల సూర్య అందరు చెప్పేసేసి ఎంట పడతారు కదా sunil అంతా. సో ఈ లొకేషన్ అనమాట అదంతా కూడా. ఇక్కడ ఈ లొకేషన్ ఇక్కడంతా కూడా చుట్టూ ఉందన్నమాట ఊళ్ళోనే మొత్తం అంతా కూడా. ఇక్కడ ఇదిగో బుర్జు అని చెప్పారు కదా, చిన్న బుర్జు ఉంది, బుర్జులాగా. ఇది బుర్జు అనమాట, చిన్న అప్పట్లో బుర్జు. ఇదంతా కూడా ఒక పెద్ద కోట అంట. సో అలాగే ఈ మనకు ఇందాక లోపల తీసుకొనికి పర్మిషన్ ఇచ్చారు కదా, సో ఆయన పేరు వచ్చేసి శివశంకర్ రెడ్డి అనమాట. వాళ్ళ నాన్నగారి పేరు వాసుదేవ్ రెడ్డి అని చెప్పారు. సో వాళ్ళకైతే thanks చెప్పుకోవాలి. వాళ్ళు రాగానే తీసుకొని చెప్పారు, అడగగానే చాలా thanks వాళ్ళకి, మరి మరీ thanks చెప్పుకోవాలి మనం. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ చూడండి, ఇవంతా కూడా ఒకప్పుడు బుర్జులు అనమాట, చిన్న చిన్న బుర్జులు ఇవన్నీ కూడా. ఇక్కడ చూసుకున్నామంటే మరి దారిందో లేదో, మరి దారి ఉన్నట్టే ఉంది. ఇక్కడ చూడండి అంతా కూడా ఇట్లా వచ్చినారంట.
ఇది చూడండి, బైక్ వేసుకొని sunil మొత్తం రౌండ్ కొట్టారంట. సుమారుగా ఒక రోజంతా షూటింగ్కే కేటాయించినారంట ఆ బుట్టల కోసం తీయడానికి వీడియో మొత్తం అంతా కూడా. ఇప్పుడైతే కొద్దిగా మాడిఫై చేశారండి. అంటే ఆల్మోస్ట్ సినిమా తీసేసి మనకు 2010 అంటే 14 ఇయర్స్ దాకా అవుతుంది కదా, 14 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ చూడండి ఇల్లులంతా కూడా. అప్పుడు మామూలుగా సిమెంట్ రోడ్ లాగా ఉండేదన్నమాట. దిగు దిగు బుర్జీలు అన్నీ కూడా. ఇది చూడండి, ఇదంతా కూడా ఇది తగ్గు అనమాట. ఇది తగ్గు. సినిమా చూస్తే మనకు బాగా అర్థమవుతుంది. మొత్తం అంతా కూడా ఇక్కడే అనమాట తీసింది. ఇదన్నమాట. ఇంకోటి ఇక్కడికి ఇందాక మనం ఇటు వెళ్ళాము, మళ్ళీ ఇట్లా వచ్చినాం అనమాట. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా బాగా నచ్చితే వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి అబ్బా. వీడియోని లైక్ చేయండి అబ్బా, వీడియోని లైక్ చేస్తేనే పోతుంది. ఎందుకంటే మనం ఎంతో దూరం వెళ్ళేసి దగ్గర ఉండే వీడియోలు తీస్తున్నాము. ఎందుకంటే మనం వీడియో తీస్తున్నామంటే మేము రోజుకు ఒక వీడియో కాదు, 2-3 వీడియోలు షార్ట్లైనా పెట్టగలం. కానీ మనకు అది నచ్చదన్నమాట యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే సో కంటెంట్ ఉన్న వీడియో అయితేనే మనం తీస్తాం అనమాట. సో కంటెంట్ లేకుండా తీస్తే అదేదో తీసినట్టు ఉంటుంది, కానీ మాకు సాటిస్ఫాక్షన్ ఉండదు, చూసేవాళ్ళు మీకు సాటిస్ఫాక్షన్ ఉండదు. సో మన సబ్స్క్రైబ్ బేస్ అంతో ఇంత ఉంది కాబట్టి తప్పనిసరిగా మనము ఏదో ఒక వీడియో పెట్టుకుంటూ పోవాలంటే మేము రోజుకు ఒక వీడియో పెట్టచ్చు. కానీ ఒక కంటెంట్తో రావాలని చెప్పేసి, సో ఆడియన్స్ కూడా ఎంజాయ్ చేయాలని చెప్పేసి మేము ఇంత దూరం వచ్చి వీడియోస్ తీయడం జరుగుతుంది. కానీ మీరు లైక్ చేస్తే మాత్రమే వీడియో పుష్ అవుతుంది అనమాట. లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అలాగే మీ ప్రాంతంలో కూడా మీ లొకేషన్లో కూడా ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే మాకు కామెంట్ చేయండి. సో మనం అక్కడికి వచ్చి కూడా వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటిల్ then cameraman సురేంద్రతో me Damaka Dastagiri. Love you all, bye.